ప్రైస్ అలాడ్ ఎవ్రీవన్ ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మరొక దినంలోనికి వెల్కమ్ అందరికి కూడా దేవుని శుభాశిష్యులు ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి దేవునికి స్థుతిస్తూ ప్రభువా నేను మేలుకొని ఈ రోజులో అడుగుపెట్టి నేను చూడగలుగుతున్నాను జీవించగలుగుతున్నాను శ్వాసించగలుగుతున్నాను అది కేవలము మీ అమూల్యమైన కృపనే తండ్రి నా ప్రాణం ఇచ్చి నేను కొనాలని ప్రయత్నించిన కొనలేనటువంటి ఆ యొక్క మీరు నాకు ఉచితంగా ఇచ్చినటువంటి కృప అందుకు మీకు వందనాలు స్థితులు స్తోత్రాలు చెల్లిస్తున్నారు తండ్రి అంటూ కృతజ్ఞతతో మనము ఈ రోజును మొదలు పెడదాము ఆయన సన్నిధిని జిహ్వా బలు ప్రార్థన ప్రార్థనాధూపము వేస్తాం కళ్ళు మూసుకొనండి ప్రార్థనలో ఎక్కి భవించండి చివరి వరకు దేవుడు మనందరినీ చూస్తున్నవారు కనుక భయం కలిగి ప్రార్థిస్తాం పరిశుద్ధుడ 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 మహోన్నతుడ మహాగనుడ అద్భుతాలు చేయువాడ ఆశ్చర్యకరుడా కర్త మీ వంటి వారు ఎవరు కూడా ఎవరు కూడా లేరయ్యా మీరు ఉన్నవారు అనువాడు తండ్రి అల్ఫాఓ మేక అనువాడు తండ్రి ఆది అంతము లేనివాడై సజీవుడవై మా మధ్య ఎల్లప్పుడూ సంచరించుచున్న దేవా మీకు వందనాలయ్య స్థుతులయ స్తోత్రములు తండ్రి అంటూ ప్రభువ మీరిచ్చిన ఈ జీవితం పట్ల కృతజ్ఞత కలిగి ఏ పాదమైతే మీ సన్నిధిని మోకరిల్లి ఉన్నదో అటువంటి ప్రతి పాదములను ప్రతి మోకాలను బలపరచండి తండ్రి మీ సన్నిధిని స్థిరపరచండి ప్రభు వారి కుటుంబాలన్నింటినీ తీవించండియా ఆశీర్వదించండి తండ్రి ఎవరెవరు భయము కలిగిన సన్నిధిని ఉన్నారు అటువంటి వారిని దృష్టిస్తున్నారని సెలవు దేవుడు కనుక తండ్రి అతి భయముతో అతి జాగ్రత్తతో ప్రభు నీ సన్నిధిని బ్రతుకున్నట్లుగా మాకందరికీ కూడా మీ యొక్క ఆత్మను దాయి చేయండి భయము కలిగిన ఆత్మను దాయిచ్చేయండి పరిశుద్ధుడ నీ సన్నిధిని సమీపించుటకు మా పరిశుద్ధత మేము సరిపోమని ఎరిగి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రభు మీ నామమును హెచ్చిస్తూ మీ సన్నిధిని మోకరిల్లి ఉన్నామయ్యా దీన మనస్సు కలిగి తండ్రి మీ దగ్గర ప్రభు బ్రతిమాలు కొనుచున్నా మా యొక్క తప్పిదములన్నీ క్షమించి మాకు మరొక అవకాశం ఇచ్చిన దేవాది దేవుణ్ణి వేణులో పొగుడుతున్నాము తండ్రి అంటున్నాయన ఎవరైతే తండ్రి దీన హృదయంతో ఉన్నారో వారందరినీ ప్రభు ఆశీర్వదించండి అప్పులతో ఉన్న వారన్నీ అప్పులు కొట్టివేయండి ప్రభు మిగులులో సమృద్ధిలో తండ్రి జీవించటకు సహాయం చేయండి వారే పైవారిగా ఉందరు కాక వారే అప్పిచ్చువారిగా ఉందరు కాక వారే తలగా ఉందరు కాక మీ నామముల స్వతంత్రించుకుని భాగ్యం తయచేతండ్రి ఎవరైతే అనారోగ్యములో ఉన్నారో మంచాన పడి ఉన్నారు లేవలేని స్థితిలో ఉన్నారో ఒకరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు అటువంటి స్థితిలో ఉన్న వారందరికీ తండ్రి నీ పనకనెత్తుకుని లేవమని చెప్పిన ఆశీర్వాదము స్వస్థత వారికి దయచేయబడను కాక అవును ప్రభు వారిని ఇన్ని రోజులు మోసిన పడకను వారు ఇక మీదట లేపుదురు కాక మా దేవుడు సజీవుల దేవుడు నాడు నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడని ప్రభు మీ నామములో వారి విడదలు పొందుకుందరు కాక ఎవరెవరైతే తండ్రి ప్రయాణాలు చేస్తారో వారికన్నా ముందుకు మీ దూతలను పంపి మార్గం సరాలము చేసి క్షేమముగా కర్మస్థానం చేర్చండి తండ్రి నీ నామంలో ఉన్న అధికారమును ఉపయోగించుకునే జ్ఞానమును దయచేయండి తండ్రి మీ నామములో మాకిచ్చినటువంటి తలాంతులను వాడుకునే భాగ్యమును దయచేయండి తండ్రి ప్రతి వారి ఆత్మీయ నేత్రములు తెరవండి ప్రభావ ముందున్నటువంటి విషయాలు చూడగలుగుటకు శక్తిని దయించేయండి మీ వాక్యములో ఉన్న బలమును మా జీవితాల్లో పొందుకునే భాగ్యం దయచేయండి మీరు పునరుద్ధానం ద్వారా మాకు ఇచ్చిన శక్తిని అనుభవించే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచ్చేయండి మీ సన్నిధిని మీ రక్షణ ఆనందము చేత పరవల్లు తొక్కుతూ బ్రహ్మ మిమ్మల్ని ఆరాధించు భాగ్యం దయచేయండి తండ్రి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా మా ప్రాణములన్నీ నీ కొరకు ఆశపడు భాగ్యములు దయచేయండి ప్రతి ఉదయ సాయంత్రము ప్రవ్వా నీ సన్నిధి నా ప్రార్థన కాచి ఉన్నది తండ్రి అన్న దావీదు ప్రకారము ప్రవ్వా మా యొక్క ప్రార్థనలు తండ్రి నీ సన్నిధిని కాచి ఉండకు అంటే జ్ఞానమును భాగ్యమును దయచేసి మాకు జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభు పరిశుద్ధాత్మ శక్తిని దయచేయండి ప్రభు మా జీవితంలో జరుగుతున్న వాటిని జరగబో వాటిని ప్రభు జరిగే ప్రతిదారిని కూడా తండ్రి మీ చిత్తానికి సమర్పించుకొని ప్రభు లోబడి మీకు ఒబీడియన్స్ చూపించే భాగ్యని దయచేయండి తండ్రి అయ్యా ఎవరెవరైతే ప్రభు ఎవరొస్తన్నారు వారి జాబ్స్ కొరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారందరినీ బ్లెస్ చేయండి వారి కెరీర్ని స్థిరపరచండి మీ చిత్రంలో వారి వివాహాలు జరిగించండి ప్రభు చిన్న బిడ్డలు దీవించండి చదువుల జ్ఞానమంతులు వర్తిల్ చేయండి ప్రతి కుటుంబం ఒక పరలోకపోలేదండి వర్తిలు భాగ్యంతో ఇచ్చేయండి ప్రభు ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ నీ పక్కన వెయ్యి మంది ఎప్పుడైనా నీ కుడి పక్కన పదివేల మంది కూడిన అపాయం నువ్వు ఎద్దుకు రాదు ఇదిగో కాలిఫోర్నియా అంతా కాలిపోతున్నా నేను నమ్ముకున్న బిడ్డల ఇల్లును ప్రభా అగ్ని తాకలేదు ఆ విధంగానే తండ్రి ప్రతి ఒక్కరూ నిశ్చయత కలిగి ఇదిగో నీ ప్రార్థన నీ యొక్క భక్తి నీకు ధైర్యము పుట్టిస్తుంది అన్న వాగ్దానం స్వతంత్రించుకుని భాగ్యమును దయచేయండి ప్రభు మీద ఆనుకొని మీ మీద ఆధారపడి పరిపూర్ణమైన జీవితము జీవించి భాగ్యం ప్రతి ఒక్కరికి దయచ్చేయండి అయ్యా నిస్సందేహంగా నిస్సంకోచముగా అచంచలమైన విశ్వాసముతో నా దేవుడు నాతో ఉన్నాడు ఆయన ఎల్లప్పుడూ నన్ను కాపాడుతున్నాడు నేను బెదరను నేను భయపడను నా ఏ నేను టీవీగా నడిచేదనన్నా సాక్ష్యము ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకుందరు కాక అయ్యా రైతులను దీవించండి వారి పంట పొలాలను దీవించండి మా దేశం కొరకు దాన్ని ప్రపంచం కొరకు ఆశీర్వాదకరమైన వర్షమును దయచేయండి తండ్రి ఇంకా ఎక్కడెక్కడ స్వార్థ అందబడలేదు లేదు అక్కడంతా కూడా ఈ సంవత్సరం అధికమైన వ్యాపించుటకు సహాయం చేయండి సంఘాలను సంఘ కాపులను ఈ లోకంలో అన్యాయంగా బాధింపబడుచున్న వారందరికి న్యాయం కోర్టు సమస్యలతో ఉన్న వారికి విజయం దాన్ని మీరే ప్రభు ప్రభువారి తలుపున కుటుంబ వ్యవస్థలో భార్యల చేత భర్తల చేత బాధింపబడుచున్న ప్రతి కుటుంబంకు విడుదల కలుగును ఈ ఎన్నడూ లేనంత చేయబడిన గర్భములన్నీ మీ మహిమార్థమై తెరవబడిన తాను వారి వాగ్దానాన్ని స్వతంత్రించుకుందరు కాక తండ్రి నీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమును పొందరు కాక ప్రభు ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు పని పాటలు తోడుకొని నడిపించి మీరే ముందుండి లీడ్ చేసి మరల సాయంత్రం క్షేమంగా గృహములకు చేరుని సన్నిధిని మోకరిలు వరకు నీ కృప క్షేమము సన్నిధి తోడుగా నడిపించమని నా ప్రభును నా రక్షకు త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యుర్ హ్యావ్ ఎ నైస్ డే